మీ విజయ్ కుమార్ గంట. ఝాన్సీ పోపుదేశి గారి నవల మీద నేనేం సమీక్ష ఇవ్వట్లేదు. నేను గతకాలం ఇప్పటి పరిస్థితుల్ని మాత్రమే నేను ఒకసారి బేరీజు వేసుకోమంటున్నాను. చాలామందికి మన పురా సాంప్రదాయాల్లో అనాగరికమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. కులం, మతం, వర్గం, పెత్తందారీతనం, పాలిగాళ్ల మధ్య వివక్షతను చూసేవాళ్ళని మీకు తెలుసో తెలియదో, ఒక అహంభావమైనటువంటి మూతుబరి రైతున్నటువంటి పల్లెల్లో కూడా సామాన్య కులాల నుంచి పెద్ద కులాల వరకు వరుసలు పెట్టుకుని పిలుచుకునేవాళ్ళు. అనుకోకుండా వీళ్ళ పిల్లలు కళాశాలల్లోకి వెళ్ళి చదువుకుని ఏదో ఒకరోజు మెడల్లో దండలు వేసుకుని వస్తే వాళ్ళు కాసేపు చిర్రెత్తినట్టు అరిసేవాళ్ళు. తర్వాత ఆ వివాహాలని అంగీకరించేవాళ్ళు. పిల్లలు ఇష్టపడ్డారు అనేవాళ్ళు, వరుసలు కలిపేవాళ్ళు. మా చిన్నప్పుడు అమరావతి కథల గురించి అమ్మ చెప్పారు. ఆ తర్వాత నేను అమరావతి వెళ్ళి ఎంక్వైరీ చేసినప్పుడు వైదిక ధర్మాన్ని పాటించినటువంటి అనేక కుటుంబాల్లో ఇప్పటికీ కూడా వాళ్ళ భార్యలను గమనిస్తే వాళ్ళంతా కూడా సనాతన సాంప్రదాయ కుటుంబాల నుంచి రాలా, వేరే కుటుంబాల నుంచి వచ్చారు, వైదికం నేర్చుకున్నారు. వాళ్ళు ముస్లింలా, క్రైస్తవులా, క్షత్రియుల, కాపులా అనే విభేదం లేదు, మొత్తం కలిసి ఉండేవాడు. ఇది ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా యాభై అరవై ఏళ్ల క్రితం వరకు ఉండేది. అక్కడక్కడ వర్ణాంతర కులాంతర వివాహాలు అంగీకరించిన పరిస్థితులు ఉన్నా ఇప్పట్లాగా పరువు హత్యలు ఉండేవి కావు. పరువు అంటే ఏంటి నాకేం అర్థం కాదే. పలానా డాష్ గారి అమ్మాయి పలానా డాష్ గారి అబ్బాయిని చేసుకుంటే ఒరిగేది ఏంటి నాకేం తెలియదు, ఇప్పటికీ నాకు అర్థం కాదు. వైవాహిక జీవితానికి ఒక వ్యక్తి కుటుంబ గౌరవానికి ఏమిటి సంబంధం? మీ కుటుంబ మూలాల గురించి ఎప్పుడు ఆలోచిస్తే ఎక్కడో చోట ఏదో ఒక చోట సంకలనం జరిగే ఉంటుంది. అంచేత పరువు హత్యలకు దూరంగా ఉండండి. ఇవి అనాగరికమైనవి అంటే ఇప్పుడు, కానీ మీరనుకున్న పాతకాలంలో వీటిని అభ్యుదయంగా భావించేవాడు. అంటే.